పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పులివెందుల నియోజకవర్గం వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబంతోనే ఉంది. రాజశేఖర్ రెడ్డి తనదైన శైలిలో రాజకీయం చేయడంతో కడప జిల్లా ఆయన కనుసన్నల్లో నడిచింది. రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత ఆయన వారసుడు జగన్ కూడా కడప జిల్లా అంటే వైఎస్ఆర్ కుటుంబానికి అడ్డా అని మరోసారి నిరూపించారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓడిపోయింది. ఉమ్మడి కడపలో పది సీట్లకు గాను కేవలం మూడు సీట్లకు పడిపోయింది అంటే అర్థం చేసుకోండి. అయితే పులివెందుల నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిగా సతీష్ రెడ్డి వైఎస్ కుటుంబంపై పోరాటం చేస్తూ వచ్చారు. చివరకు ఆయన వైఎస్ కుటుంబం పంచన చేరిపోయారు. తరువాత టీడీపీ అధిష్టానం బీటెక్ రవిని పులివెందుల ఇన్ఛార్జిగా నియమించింది. సీన్ కట్ చేస్తే బీటెక్ రవి అసలు పేరు మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి అంటే ఎవరికీ తెలియదు. కానీ బీటెక్ రవి అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు తెలియని వాళ్ళుండరు. బీటెక్ రవిది పూర్తిగా వ్యవసాయ నేపథ్య కుటుంబం. కానీ ఫ్యాక్షన్ నేపథ్యంలో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు బీటెక్ రవి. పంతొమ్మిది వందల తొంభై తరువాత ప్రత్యక్ష రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నారు. ఈ క్రమంలోనే టీడీపీలో చేరి మండల జిల్లా స్థాయి నేతగా ఎదిగారు. వైఎస్ మరణం తర్వాత రెండు వేల పదకొండులో జరిగిన పులివెందుల ఉప ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్నారు. కానీ రెండు వేల పదిహేడులో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలు బీటెక్ రవికి టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. ఈ ఎన్నికల్లో అది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి సోదరుడు వైఎస్ వివేకానందరెడ్డిని ఓడించడం ఆషామాషీ కాదు. అది కూడా తొంభై శాతం స్థానిక సంస్థల వైసీపీకి చెందిన ప్రజాప్రతినిధులు ఉన్న నేపథ్యంలో వారితో తనకు ఓటు వేయించుకుని గెలవడం అన్నది సంచలన రికార్డని చెప్పాలి. ఆ గెలుపు అప్పట్లో టీడీపీకి ఊపును తెచ్చింది. తాజాగా జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తన సతీమణిని గెలిపించుకున్నారు. అది కూడా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి టీడీపీ జెండా పాతారు. పులివెందుల స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడూ ఏకగ్రీవమే. మరోవైపు అభ్యర్థి చనిపోయినప్పుడు సానుభూతి తప్పకొస్తుంది. కానీ సానుభూతిని సమరంగా మార్చి పులివెందుల కోటపై మరోసారి పసుపు జెండా పాతారు. అయితే బీటెక్ రవి తాజా విజయం వెనుక మూడు ప్రధాన వ్యూహాలున్నాయని తెలుస్తోంది. కడప జిల్లా అంటేనే వైఎస్ కుటుంబానికి కంచుకోట. ముఖ్యంగా పులివెందుల ప్రాంతం విషయానికొస్తే అక్కడ టీడీపీకి విజయం సాధించడం చాలా కష్టం. అలాంటి పరిస్థితుల్లో రవి వ్యక్తిగత విభేదాలను పక్కన పెట్టి అందరినీ కలుపుకుని స్థానిక నాయకులకు సరైన దిశానిర్దేశం ఇచ్చారని టాక్ వినపడుతోంది. ఫ్యాక్షన్ ప్రభావం ఉన్న ప్రాంతాల్లో ఉద్రిక్తతల నడుమ సమిష్టి కృషితో విజయం సాధించామని తెలుగు తమ్ముళ్లు చెబుతున్నారు. రవి వ్యక్తిగత ఆలోచనలు ఎలా ఉన్నా ఎప్పుడూ పార్టీ నిర్ణయాలకే ప్రాధాన్యమిచ్చారని, ఎన్నికల వ్యూహాల నుంచి ప్రజలతో మాట్లాడే విధానం వరకు పార్టీ లైన్ ప్రకారం వ్యవహరించారని, అదే సమయంలో ప్రజలకు పార్టీ విధానాలను సులభంగా, స్పష్టంగా వివరించగలిగారని ఆయన అనుచరులు చెబుతున్నారు. ఎన్నికల సమయంలోనే కాదు, ఎన్నికలు లేకపోయినా ప్రజల మధ్య ఉండడం రవి ప్రత్యేకత అని ఆయన వర్గం చెబుతోంది. గ్రామాల వారీగా పర్యటిస్తూ సమస్యలు తెలుసుకోవడం, వాటిని పరిష్కరించేందుకు కృషి చేయడం ద్వారా ఆయనకు మంచి పేరొచ్చిందట. పులివెందులలో రెండుసార్లు విజయం సాధించడం ఆషామాషీ విషయం కాదు కదా. ఇప్పుడు బీటెక్ రవి పేరు అందుకే ట్రెండింగ్లో మారుమోగుతోంది.